M news కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ సమావేశం కార్యకర్తల నిరసనలతో హోరెత్తింది. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన తాడేపల్లిగూడెంలో జరిగే తెలుగుదేశం జనసేన ఉమ్మడి మహాసభకు పార్టీ కార్యకర్తలను సమాయత్తం చేసేందుకు నియోజకవర్గ విస్తృత సమావేశం ఏర్పాటు చేశారు. మహాసభకు తరలి రావాలని పట్టణ మండల పార్టీ నాయకులు, కార్యకర్తలు పిలుపునిచ్చారు. నిడదవోలు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బూరుగుపల్లి శేషారావును ఖరారు చేసేంత వరకు తాము ఏ సమావేశాలకు హాజరయ్యేది లేదంటూ నిరసన వ్యక్తం చేశారు. శేషారావుకు సీటు ఇవ్వాలని నినాదాలు చేశారు. మండల స్థాయి, గ్రామ స్థాయి నాయకులు, ప్రజాప్రతినిధులు తమ నిరసన గళం వినిపించారు. శేషారావు నిడదవోలు అభ్యర్థిగా ఖరారు చేయకపోతే తాము తమ పదవులకు రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నామని ప్రకటించారు. నిడదవోలు నియోజకవర్గం సర్వతోముఖాభివృద్ధి చేసిన శేషారావుని కాదని వేరే ఎవరిని ఖరారు చేసినా తాము సహించబోమని తెలిపారు. అధిష్టానం శేషారావు అభ్యర్థిత్వం విషయంలో సరైన నిర్ణయం తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
ఈరోజు ఈ సమావేశానికి విచ్చేసిన తెలుగుదేశం మరియు జనసేన కుటుంబ సభ్యులు.
సార్, మాకు నిడదవోలు నియోజకవర్గం ఎమ్మెల్యే టికెట్ బూరుగుపల్లి శేషారావు గారు ఇవ్వాలి. ఐదు సంవత్సరాల ప్రతి కార్యకర్త కానీ ఆయన కానీ చాలా కష్టపడుతున్నాం పార్టీ గురించి, ఆయన గురించి. ఈ రోజున ఎవరో బయట వ్యక్తులు తీసుకొచ్చి ఇక్కడ ఇవ్వడం భావ్యం కాదు. శేషారావు గారు మంచి వ్యక్తి, అందరికీ కావాల్సిన వ్యక్తి.
చిన్న వ్యక్తి పెద్ద వ్యక్తి అందరికీ వస్తారు.
ఆయన మీద అభిమానంతో, పార్టీ మీద అభిమానంతో, చంద్రబాబు నాయుడు అభిమానంతో మా కార్యకర్తలు చాలా కష్టపడుతున్నాం. ఇదే రిపీట్ అయితే పార్టీకి కానీ సర్పంచ్లకు కానీ రాజీనామా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. పార్టీ మండల ప్రెసిడెంట్లు కానీ గ్రామ ప్రెసిడెంట్లు కానీ అందరం కూడా పార్టీకి రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాము.
పంచాయత్ పంచాయతీ సర్పంచ్ రాజీనామా చెప్పు, చెప్పండి, మీరు కూడా చెప్పండి.
శేషారావు గారికి మాత్రం టికెట్ ఇవ్వాలి. ఎందుకంటే పార్టీ దృష్టిలో అన్నింటిలో ఫస్ట్ వచ్చారు ఆయన. ఎక్కడా రిమార్క్ లేదు. రిమార్క్ వచ్చినట్టు చీపెట్టమానండి, మేము తగ్గిపోతాం. అలాంటి వ్యక్తికి టికెట్ ఇవ్వకుండా రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆఖరి వరకు ఇవ్వలేదు.
రాజీనామా చేస్తా చెప్పు. మా ఊరి సర్పంచ్
ఇదే రిపీట్ అయితే తెలుగుదేశం కార్యకర్త కాడి నుండి, నాయకుల కాడి నుండి, గ్రామ ప్రెసిడెంట్ల కాడి నుండి అందరం కూడా రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
పంచాయతీ సర్పంచ్ గారు
శేషారావుకి సీటు నిడదవోలు నియోజకవర్గం సీటు ఇవ్వకపోతే మేము గ్రామాధ్యక్షులు, నిడదవోలు నియోజకవర్గంలో ఉన్న గ్రామాధ్యక్షులు ఏంటి, మండలాధ్యక్షులు ఏంటి, అందరూ కూడా రాజీనామా చేద్దామని ఏకగ్రీవంగా తీర్మానించుకుంటున్నాం.
శేషారావు గారికి టిక్కెట్ ఇవ్వకపోతే రాజీనామా చేస్తానికి సిద్ధంగా ఉన్నాం. గ్రామ కమిటీ అధ్యక్షునే కాదు, పంచాయతీ వైస్ ప్రెసిడెంట్ని కూడా రెండిట్లు కూడా రాజీనామా చేస్తాం. ఇలాంటి నాయకుడిని, ఇలాంటి సేవకుణ్ణి, ఇలాంటి అభివృద్ధి చేసే నాయకుడిని చంద్రబాబు తర్వాత మాకు ఉన్న ఏకైక నాయకుడు ఈ శేషారావు గారే. ఈయన విజన్ చంద్రబాబు గారికి ఎంత విజన్ ఉందో శేషారావు గారికి కూడా అంతే విజను. నిడదవోలు నియోజకవర్గం ఎక్కడుందో ఇప్పుడు ఎవరికీ తెలియదు. నిడదవోలు అంటే ఏంటో ఒక అభివృద్ధి కార్యక్రమంలో కానీ, ఒక బస్ స్టాండ్లో కానీ, ఒక రైల్వే ఓవర్ బ్రిడ్జిలో కానీ నిడదవోలు అభివృద్ధి పట్టణంలో ఎంతో మార్పులు తెచ్చి ఏ కరోనా టైంలో ఎన్నో ఎంతమందికో మెడికల్లో కానీ, ఒక మెడికల్లో కానీ, ఒక బెడ్లలో కానీ అందరికీ ఉపయోగపడి, తనకు కరోనా వచ్చినా కూడా ఇంటి నుండి ఫోన్ చేసి అందరికీ కూడా ఏ సాయం చేసినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి దానివల్ల ఏం లోపాలు ఉన్నాయి, ఆయన వల్ల ఏ సర్వేలో లోపాలు వచ్చినాయి, ఇప్పుడు దాకా ఆయన చేసిన అభివృద్ధిలో కానీ, ఆయన చేసిన వెనకంజలో కానీ, ఆయన ఇంటి కుటుంబ సమస్యలను కూడా వదిలేసి రాత్రి ఎనీ టైం పన్నెండు కానీ, ఒంటి గంట కానీ, తెల్లవార్లు కానీ ఏ టైంలో ఫోన్ చేసినా ఆయన మాకు అందుబాటులో ఉన్న వ్యక్తిని మేము వదులుకుంటాక నిడదవోలు టౌన్లో నిడదవోలు నియోజకవర్గం కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, మండల పేషెంట్లు కానీ ఏకముమ్మడిగా రాజీనామా చేస్తాక మేము సిద్ధంగా ఉన్నామని ఈ మీడియా సమావేశం ముందు మేము తెలియపరుస్తున్నాం. నిజ నిడదవోలు నియోజకవర్గ ప్రజల తరఫున కూడా మేము ముందర ఉంటామని, ఆయన ఎన్నంటే ఉంటామని, ఆయన లేని లోటు మేము తీర్చలేమని, ఆయన లేకపోతే మాకు నియోజకవర్గం వద్దని మేము మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ.
మీరు తక్షణం మొత్తం మా ఊరు సర్పంచి, ఉప సర్పంచి అందరూ కలిపి మా వర్గ రాజీనామా చేసి చెల్లించుకుంటామండి. మీరు చెప్పండి, ఒకసారి చెప్పండి.
అయ్యా చంద్రబాబు నాయుడు గారు, సీటు సరైన సమయంలో ఇవ్వకపోతే ఏదైనా చేజారిపోయే అవకాశం ఉంటుంది. నిర్ణయం కరెక్ట్ గా తీసుకోండి.
మీరంటే మాకు దేవుళ్ళు. శేషారావు గారు మాకు దేవుడు, శేషారావు గారికి మీరు దేవుడు. శేషారావు గారు, మీకు ఒకే ఒక విన్నపం, కొన్నిసార్లు దేవుడి మీద కూడా భక్తుడు యుద్ధం ప్రకటించవలసిన అవసరం ఉంటుంది. మీరు ఎంతసేపు దేవుడికే కట్టుబడి ఉండకండి, బయటికి రండి. మాలాంటి సామాన్య కార్యకర్తలు ఎంతో మంది మిమ్మల్ని నమ్ముకుని ఉన్నాం. శేషారావు గారి నామినేషన్ ఉన్నది నిడదవోలు ఎంఆర్ ఆఫీసులో పడుతుంది అని చంద్రబాబు నాయుడు గారు, మీరు ఐవీఆర్ సర్వే చూస్తారో ఏం చూస్తారో తొందరగా నిర్ణయం తీసుకుని దీన్ని ముందుకు తీసుకెళ్ళండి. రెండు వేల పంతొమ్మిదిలో ఇదే పితరాటంలో మనం సీటు చేయించుకోవాల్సి వచ్చిన అవసరం వచ్చింది. ఇవాళ ఆ ఇబ్బంది లేకుండా ముందుకు వచ్చి సర్వేలు కానీ ఇతర కార్యక్రమాలు ఏమున్నా సరే మాట్లాడండి. శేషారావు గారు మరోసారి చెప్తున్నా, యుద్ధం చేయవలసి వస్తే భక్తుడు దేవుడితో కూడా యుద్ధం చేయాలి. ఇది గుర్తుంచుకోమని శేషారావు గారికి మరోసారి చెప్తూ సెలవు తీసుకున్నా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.